దక్షిణ జపాన్లో శంషాన్ తుపాను భీపత్సం సృష్టించింది భారీ వర్షాలు బలమైన గాలులు అపార నష్టాన్ని కలిగించాయి యాభై రెండు లక్షల మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు రెండున్నర లక్షల గృహాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది వందలాది విమానాలు రద్దయ్యాయి కొన్ని చోట్ల ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదై వరదలు పోటెత్తాయి తుపాను కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోగా అనేక మందికి గాయాలయ్యాయి జపాన్ దక్షిణ ప్రాంతాన్ని శమ్షాన్ తుపాను వణికించింది భారీ వర్షాలు బలమైన గాలులు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేశాయి పెద్ద సంఖ్యలో విద్యుత్ స్తంభాలు చెట్లు నేలకొరిగాయి అనేక ప్రాంతాల్లో వరదలు పోటెత్తాయి విద్యుత్ సరఫరా స్తంభించింది విమానాల రాకపోకలు నిలిచిపోయాయి యాభై రెండు లక్షల మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు టొయోటా నిస్సాన్ సహా పలు పెద్ద పెద్ద సంస్థలకు చెందిన ఫ్యాక్టరీలను మూసివేయాల్సిన పరిస్థితి నెలకొంది తుపాను కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు అనేక ప్రాంతాల్లో వరదలు పోటెత్తాయి పలుచోట్ల కొండచర్యలు విరిగిపడి భారీ నష్టం వాటిల్లింది క్యుషు ద్వీపంలో గురువారం ఉదయం శంషాన్ తుపాను తీరం తాకినట్లు జపాన్ వాతావరణ శాఖ తెలిపింది తుపాను కారణంగా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏకంగా అరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది ఇది ఆగస్టు నెల మొత్తం సగటు వర్షపాతం కంటే ఎక్కువ కావడం గమనార్హం తుపాను కారణంగా అనేక నదుల్లో నీటి ప్రవాహం ప్రమాదకర స్థాయిని దాటింది హ్యుషూ ద్వీపంలో రెండున్నర లక్షల గృహాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది ఎనిమిది వందల విమానాల రాకపోకలను రద్దు చేశారు మియాజాకీ నగరాన్ని తుపాను వణికించింది అక్కడ అనేక చెట్లు కూలిపోయాయి కార్లు కొట్టుకుపోయాయి కొన్ని భవనాల్లో కిటికీలు దెబ్బతిన్నాయి మొత్తంగా నలభై భవనాలు ధ్వంసమైనట్లు అధికారులు తెలిపారు కొన్ని చోట్ల వంతెనలపై నుంచి వరద నీరు పారింది సముద్ర తీర ప్రాంతాల్లో భారీ ఎత్తున అలలు ఎగిసిపడ్డాయి మియాజాకీలో పన్నెండు మంది గాయపడ్డారు తీరాన్ని దాటిన తర్వాత తుఫాను తీవ్రత తగ్గింది గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో అది పయనిస్తోంది